వెయ్యి కోట్ల రూపాయల నష్టం బిఆర్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారుల వలన టీటీడీకి నష్టం వస్తున్నది ఇంతకంటే దారుణం మరొకటి లేదు ఈ సాంప్రదాయం ఒక్కసారి మొదలైతే రాష్ట్రంలో ఉన్న దేవాదాయ భూములన్నింటినీ కూడా ఎవరి స్వార్థానికి వారు ఈ రకంగా మార్పిడి చేసేటువంటి ప్రమాదం పొంచి ఉన్నది ఇక దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ల మీద పొలాల మీద భూముల మీద ఏ రకమైనటువంటి నమ్మకాన్ని ప్రజలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉన్నది దేవుని సంపదకు రక్షణగా ఉండాల్సినటువంటి టిటిడి యాజమాన్యం అంటే బీఆర్ నాయుడు గారు ముఖ్యంగా అధ్యక్షునిగా దైవ ప్రతినిధిగా చెప్పుకునేటువంటి ప్రవక్త బీఆర్ నాయుడు గారు ఆ దేవుడి స్థలాన్ని కాపాడటానికి ఒకవేళ ముఖ్యమంత్రి చెప్పి ఉన్నా అభ్యంతరం పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా అభ్యంతరం పెట్టకపోగా ఈయనే ముందుండి మొత్తం తతంగమంతా నడిపించి చాలా తొందరగా కంప్లీట్ చేసేయాలా అని దానికోసమనే ఒకరోజు మీటింగ్ పెట్టి ప్రత్యేకమైన మీటింగ్ అంటే టీటీడీ స్థలాన్ని దానం చేయటానికి అంటే ఎవరైనా దాతలు ఇచ్చేటువంటి డబ్బు కోసమని ప్రత్యేక సమావేశం జరపలా టీటీడీకి ఉన్నటువంటి వేల కోట్ల రూపాయల స్థలాన్ని వేరే వాళ్లకు ఇచ్చేసేదానికి టీటీడీ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక మీటింగ్ జరిగింది సింగిల్ ఎజెండాతో అది మే ఏడవ తారీఖున ఏమిదెండా అంటే మన భూమిని టూరిజం వాళ్ళకి ఇచ్చేద్దాం టూరిజం వాళ్ళది మనం తీసుకుందాం దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తున్నాం నెల రూప లోపల మీరు నిర్ణయం తీసేసుకోండి అని ఆ బోర్డు యొక్క తీర్మానం ఇంత దారుణంగా బిఆర్ నాయుడు మీరు ధర్మ ప్రచారాన్ని కాపాడతాను దేవుడి నిధుల్ని కాపాడతాను మహాయాంలో మొత్తం అంతా నాశనం చేసినామని చెప్తున్నారే సాక్షాత్తు భగవంతునికి సంబంధించిన అత్యంత విలువైనటువంటి భూమే ఈ రోజున మీ చేతుల్లో అధికారం ఉన్నది ఈ అధికారంతో ఎక్కడో బయట టూరిజం వాళ్లకు స్థలం ఇచ్చేటువంటి ఇరవై ఐదు ఎకరాలు కాకపోతే యాభై ఎకరాలు ఇవ్వండి కానీ దేవుడికి సంబంధించినటువంటి పొలాన్ని ఇవ్వటం అన్నది ఘోరము నేరము దుశ్చర్య అని ద్రోహము తప్ప మరొకటి కాదు ఇది లక్షలాది కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయటమే నేను ఈ వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భగవంతుని ఆస్తిని ఈ రకంగా అన్యాక్రాంతం చేస్తున్నటువంటి టీటీడీ పెద్దల యొక్క భాగోతాన్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ధర్మ పరిరక్షణకు నడుంబిగించినటువంటి పీఠాధిపతులు మఠాధిపతులు సాధువులు ఆచార్య పురుషులు వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా ఈ రోజున దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది లేకపోతే అత్యంత విలువ కలిగినటువంటి ఈ స్థలమంతా కూడా దేవుడికి కాకుండా పోతుంది ఈ స్థలంతో ప్రారంభించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆస్తుల ఆస్తులన్నింటికి కూడా ప్రమాదం పొంచుకొని ఉన్నది